కృష్ణప్రియను కిడ్నాప్ చేసిన లాయర్ భార్గవ్ తేజ్ కృష్ణప్రియను కారులో పడేసి నైట్రోజన్ గ్యాస్ని ఆన్ చేస్తాడు. కృష్ణ, నా ఉద్యోగమే పోగొడతావా? నన్ను ఇరకాటంలో పెడతావా? నీ సంగతి ఇప్పుడు చూడు. ఇప్పుడు నువ్వు అందరికీ దూరంగా స్వర్గానికి వెళ్ళబోతున్నావు కృష్ణ అని చెప్పి లాయర్ భార్గవ్ తేజ్ చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణను కారులో పెట్టేసి నైట్రోజన్ గ్యాస్ ఆన్ చేసి కార్ లాక్ చేసి వెంటనే రాధా గోవిందానికి ఫోన్ చేస్తూ ఉంటాడు. రాధా గోవిందం లాయర్ భార్గవ్ తేజ్పై ఉన్న కోపంతో ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక భార్గవ్ తేజ్ మళ్ళీ సెకండ్ టైం ఫోన్ చేయడంతో ఎందుకు ఫోన్ చేశావు, నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే, నువ్వు ఎవరి గురించి అయితే నన్ను ఇంతలా కోప్పడుతున్నావో ఆ మనిషి శాశ్వతంగా ఈ భూమి మీద నుంచి స్వర్గానికి వెళ్ళబోతుంది అని చెప్పి రాధా గోవిందానికి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే, కృష్ణప్రియతో నువ్వు పడుతున్న ఇబ్బందుల గురించి నాకు తెలుసు, అందుకే కృష్ణప్రియను శాశ్వతంగా ఆకాశంలో తేలుతూ స్వర్గానికి పంపించేస్తున్నాను అని చెప్పి లాయర్ భార్గవ్ తేజ్ చెప్తూ ఉంటే రాధా గోవిందం ఏంటి నువ్వు మాట్లాడేది, ఇప్పుడు కృష్ణ నీ దగ్గర ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, ఆ కృష్ణ నా దగ్గరే ఉంది. ఈ విషయం తెలుసుకొని నన్ను సత్కరిస్తావేమో అనుకున్నాను, ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నావు అని చెప్పి భార్గవ్ తేజ్ అంటూ ఉంటే, నువ్వు మర్యాదగా కృష్ణను వదిలిపెట్టు, లేకపోతే నేనే నీ దగ్గరకు వచ్చి నీ ఇంటికి వచ్చి నిన్ను చంపేస్తాను అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. ఈ కృష్ణను వదిలే ప్రసక్తే లేదు, ఇది చావాల్సిందే అని చెప్పి లాయర్ భార్గవ్ తేజ్ సడన్గా ఫోన్ కట్ చేస్తాడు. ఇక రాధా గోవిందం ఎంత ఫోన్ ట్రై చేస్తూ ఉన్నా కూడా లాయర్ భార్గవ్ తేజ్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక కృష్ణను లోపల పెట్టి, ఇప్పుడు నేను వదిలింది నైట్రోజన్ గ్యాస్, ఆ గ్యాస్ను పీల్చడం వల్ల నీ నరాల్లోకి ఆ గ్యాస్ వెళ్ళి నీ బ్రెయిన్లో ఉన్న నరాలన్నీ కూడా పగిలిపోతాయి, నువ్వు కొంచెం సేపట్లో చచ్చిపోబోతున్నావు కృష్ణ, ఇక నీ చావు నీదే అని చెప్పి లాయర్ భార్గవ్ తేజ్ కారు తాళాలు అక్కడే కింద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రియ ప్లీజ్ ఎవరైనా డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అరిచి అరిచి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రియ తన చేతులకు ఉన్న కట్లను పోరాడి ఊడదీసుకుంటుంది. ప్లీజ్ ఎవరైనా హెల్ప్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి కృష్ణ అరిచి అరిచి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రాధా గోవిందం లాయర్ భార్గవ్ తేజ్ ఫోన్ కట్ అవటంతో వెంటనే ఎవరికో ఫోన్ చేసి వెంటనే ఈ నెంబర్ లొకేషన్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళు లొకేషన్ పంపించడంతో రాధా గోవిందం ఆ లొకేషన్ని చూసుకుంటూ వచ్చేస్తాడు. కృష్ణప్రియ కోసం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పటికే కృష్ణప్రియ ఆ నైట్రోజన్ గ్యాస్ పీల్చి పీల్చి స్పృహ తప్పి పడిపోతుంది. కృష్ణ కృష్ణ అని చెప్పి ఆ దగ్గరలో ఉన్న ప్లేస్లన్నీ కూడా కృష్ణప్రియ కోసం వెతుకుతూ ఉంటాడు.
కృష్ణప్రియ కనిపించకపోవడంతో ఆ పక్కన ఉన్న అన్ని కార్లు వెతుకుతూ ఉంటే ఒక కారులో నుంచి ఆవిరి వస్తూ ఉంటుంది. ఇక సడన్గా రాధా గోవిందం ఆ కారు దగ్గరకు వెళ్ళేసరికి కృష్ణప్రియ కనిపిస్తుంది. కృష్ణ కృష్ణ అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటే కృష్ణప్రియ పలకకపోవడంతో రాధా గోవిందానికి ఏం చేయాలో అర్థం కాదు. ఇక కార్ డోర్ ఓపెన్ చేద్దామని ట్రై చేస్తూ ఉంటే డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో అటు ఇటు చూస్తూ ఉంటే రాధా గోవిందానికి కారు తాళాలు అక్కడే కనిపిస్తాయి. వెంటనే కారు తాళాలు ఓపెన్ చేసి కృష్ణ లే కృష్ణ అని చెప్పి పిలుస్తూ ఉంటే కృష్ణప్రియ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రాధా గోవిందం కృష్ణప్రియను తీసుకొచ్చి ఒక కుర్చీలో కూర్చోబెడతాడు. కృష్ణ లే కృష్ణ, ప్లీజ్ కృష్ణ లే కృష్ణ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. కృష్ణ స్పృహ తప్పి పడిపోవడం వల్ల ఏం పలుకు ఉలుకు లేకుండా అలానే పడిపోయి ఉంటుంది. ఇందుకే కృష్ణ నాకు ఎవరు వద్దనేది నువ్వు ఎన్నోసార్లు చెప్పావు. నీకు ప్రేమ అనేది లేదు, బండరాయని. అవును, నేను నిజంగానే ప్రేమ లేని బండరాయిని. నాకు ఎవరు దగ్గర అవ్వాలనుకున్నా కూడా వాళ్ళను ఆ దేవుడు దూరం చేస్తూనే ఉన్నాడు. చిన్నతనంలో అమ్మని దూరం చేశాడు, తరువాత నా ప్రేమని దూరం చేశాడు. ఇప్పుడు నువ్వెక్కడ దూరం అయిపోతావోనని నేను నిన్ను ఇరిటేట్ అవుతూ దూరంగా ఉంచుతుంది. నాకు నీ పైన కోపం లేదు కృష్ణ, అలా అని ప్రేమ కూడా లేదు. ఎందుకు కృష్ణ నేను వద్దన్నా కూడా నా వెనకే తిరుగుతూ నేనే కావాలంటూ నా దగ్గరే ఉంటానంటూ ఇలా నన్ను ఇరిటేట్ చేస్తూ నువ్వు నువ్వు ఇబ్బంది పడుతున్నావు. నీకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పే నేను నీకు దూరంగా ఉంటున్నాను కృష్ణ. నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారని నాకు తెలుసు కృష్ణ అని చెప్పి రాధా గోవిందం బాధపడుతూ ఉంటాడు. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది. లే కృష్ణ, ప్లీజ్ కృష్ణ, ఇప్పుడు నీకోసం నేను ఏం చేయాలి కృష్ణ, చెప్పు కృష్ణ అని చెప్పి కృష్ణప్రియ బుగ్గలు పట్టుకొని రాధా గోవిందం తడుముతూ ఉంటాడు. ఆయన కూడా కృష్ణప్రియ లేకపోవడం లేవకపోవడంతో రాధా గోవిందం టెన్షన్ పడుతూ ప్లీజ్ కృష్ణ లే కృష్ణ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఎందుకు భగవంతుడా నాకు దగ్గర అవ్వాలని చూస్తున్న ప్రతి ఒక్కరిని ఇలానే దూరం చేస్తూ ఉంటావు, ఎందుకు చెప్పు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. చిన్నతనంలో మా అమ్మను నా నుంచి దూరం చేశావు, పెద్దయిన తర్వాత నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని నా నుంచి దూరం చేశావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి రాధా గోవిందం తనలో తానే అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ కృష్ణ, ఇలాంటి పరిస్థితి నీకు రాకూడదనే నేను ఎప్పుడు కూడా నా నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పేది అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. ఇక ఏం చెయ్యాలి కృష్ణ, నీకోసం ఏం చెయ్యాలో చెప్పు ప్లీజ్ కృష్ణ అని చెప్పి రాధా గోవిందం కారు పైన తన చేత్తో గట్టిగా గుద్దుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రియకు ఒక్కసారి స్పృహ వస్తుంది. రాధాగారు అని చెప్పి మెల్లగా పిలవటంతో కృష్ణ స్పృహలోకి వచ్చావా, మెల్లగా గాలి పీల్చుకో కృష్ణ అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. సరే కృష్ణ, నువ్వైతే స్పృహలోకి వచ్చావు కదా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి రాధా గోవిందం కృష్ణప్రియను అనగానే కృష్ణప్రియ లేవబోతూ ఉంటే కృష్ణప్రియ లేచి నుంచోలేకపోతుంది. నేను లేవలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే, don't worry Krishna, నేను తీసుకెళ్ళి కారులో కూర్చోబెడతాను అని చెప్పి రాధా గోవిందం కృష్ణప్రియను ఎత్తుకొని కారులో కూర్చోబెడుతూ ఉంటే కృష్ణప్రియ అలానే చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ రాధ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విష్ణుప్రియ, ఇదేంటి కృష్ణ ఇంతసేపు అయినా కూడా బయటకు వెళ్ళి రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది, ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదే అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరొకసారి రాధాగారి కన్నా ఫోన్ చేద్దాం అని చెప్పి కృష్ణప్రియ రాధా గోవిందానికి ఫోన్ చేస్తుంది. విష్ణు ఫోన్ చేస్తుంది, కృష్ణ ఒక్కసారి మాట్లాడు, ఇప్పటికే త్రీ టైమ్స్ చేసింది అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. కృష్ణప్రియ ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉంటే, వెయిట్ కృష్ణ, ఇప్పుడు జరిగిందంతా కూడా విష్ణుకు చెప్పకు, టెన్షన్ పడుతుంది అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రియ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అక్క అని చెప్పి అనటంతో, ఎక్కడికి వెళ్ళావే, మార్కెట్ కని వెళ్ళి పొద్దుననగా వెళ్ళావు, ఇంతవరకు రాలేదు, నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, ఆయన నా పక్కనే ఉంటే నాకేమవుతుందక్క అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. ఏమన్నావే అని చెప్పి విష్ణుప్రియ అనటంతో, మీరందరూ ఉండగా నాకేమవుతుంది అంటున్నా అక్క అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. సరేనే తొందరగా ఇంటికి రా, నీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే, వస్తున్నానక్క అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. కృష్ణ విష్ణు ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండటాన్ని తారా శిఖర ఇద్దరు కూడా వింటూ ఉంటారు. ఇప్పటి వరకు కృష్ణ ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి తార అంటూ ఉంటే, ఏదో ఒక గొడవలో తలదూర్చడం ఆ కృష్ణకు అలవాటు కదా అని చెప్పి శిఖర అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏ గొడవలో తలదూర్చుంటుంది అని చెప్పి తార అంటూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రియ రాధా గోవిందం కారులో ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటే ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. సడన్గా కృష్ణప్రియకు దగ్గు వస్తూ ఉంటే రాధా గోవిందం కార్ ఆఫ్ చేసి కృష్ణప్రియకు వాటర్ ఇస్తాడు. ఇక కృష్ణప్రియ రాధా గోవిందం ఇచ్చిన వాటర్ తాగి రాధా గోవిందం వైపు అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.